Ongole Rangarayudu చెరువు వాకింగ్ ట్రాక్పై walkers and gym mates, Balaji electricals and sanitary ware ఉపాధ్యాయుడు మధుసూదనాచారి ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని నగరపాలక సంస్థ కమిషనర్ కోడూరు వెంకటేశ్వరరావు ప్రారంభించారు. రంగారాయుడు చెరువు కట్టపై పలు అభివృద్ధి కార్యక్రమాలకు టెండర్లు పిలుస్తున్నామని, త్వరలో ఈ కార్యక్రమాల పనులు మొదలు పెడతామని కమిషనర్ తెలిపారు. కార్యక్రమంలో గాయకుడు శరత్ బాబు, పైన మల్లికార్జునరావు, డైట్ ప్రిన్సిపాల్ సామా సుబ్బారావు, బాషా, వలి, బంగారయ్య, రాము, శ్రీదేవి, భారతి, లక్ష్మీలీల, శ్యామల, సుజన, హుసేన్, శాలిని, చలపతి తదితరులు పాల్గొన్నారు.
ఈ రంగారెడ్డి చెరువు కట్ట వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది సార్. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దాదాపు రోజు ప్రతిరోజు కూడా ఉదయం పూట సాయంత్రం పూట వెయ్యి మంది దాకా, ఉదయం వెయ్యి మంది, ఈవినింగ్ వెయ్యి మంది కూడా వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సన్నకారు కానీ పేద ప్రజలు కానీ ఎక్కువ మంది కూడా. కొంతకాలం కరణం బలరామకృష్ణమూర్తి గారు ఎంపీగా ఉన్నప్పుడు, తులసిరావు గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని జరిగాయి ఈ కట్టకి. రాను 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 ఈ కట్టను విస్మరించారు సార్ పెద్దలు, అధికారులు కానీ అనధికారులు కానీ మరి ప్రజాప్రతినిధులు కానీ కూడా దీన్ని చిన్న చూపు చూశారు. దాదాపు నాకు తెలిసి గత పది సంవత్సరాల యువతల ఈ కట్టకు పది రూపాయలు ఖర్చు పెట్టి రిపేర్లు కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి వాటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కమిషనర్ గారు పెద్ద మనసుతోటి ఈ కట్టను కూడా గుర్తించి మరి దీనికి సంబంధించినటువంటి చిన్న చిన్న రిపేర్లు కానీ కొన్ని వసతులు కానీ కల్పించవలసిందిగా ఈ సందర్భంగా కమిషనర్ గారు నేను కోరుతున్నాను. మరి దీన్ని కనుక ఇంకొద్ది కనుక డెవలప్ చేస్తే ఇంకా పది మంది వాకింగ్ చేసుకోవడానికి కూడా వసతులు ఏర్పడతాయి. కాబట్టి దీన్ని కొద్దిగా బెటర్మెంట్గా చేయాలని చెప్పేసి మా వాకర్స్ అసోసియేషన్ తరఫున కమిషనర్ గారిని కోరుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టినటువంటి మల్లికార్జున గారు కానీ, శ్రీదేవి గారు కానీ, వారి మిత్ర బృందం కానీ వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వాకింగ్కి సంబంధించిన ఇష్యూస్ అన్ని నా దృష్టిలో పెడుతున్నారు. వాటిని త్వరలో పరిష్కరిస్తామని మీ దృష్టిలో ఉంచుతున్నా. ఎందుకంటే లోపల ఇవన్నీ కూడా రీసెంట్గానే టెండర్ కూడా అయిపోయింది, ఆ టెండర్కి పిలిచాము. దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి మా కార్పొరేటర్ గారు కూడా ఈ సమస్యను తీసుకుని వచ్చారు, గోపాల్ రెడ్డి గారు కూడా. ఏంటంటే అక్కడ వాక్ చేసేటప్పుడు ఈ సరిగా ఈ విండ్ అంటే గాలి సరిగా రావట్లేదు, చెట్లన్నీ చేస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. వాటికి కూడా మ్యాన్ పవర్ ఉపయోగించి టెండర్ పెట్టాము. త్వరలో జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ పట్టొచ్చేమో, అది కంప్లీట్ చేస్తున్నాము. అట్లాగే నడిచేటప్పుడు కూడా చాలా చోట్ల కింద పడ్డారని ఇక్కడ వాకర్స్ చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. సో దాన్ని కూడా ఒక లెవెల్ చేసేసి ఇంకొక లేయర్ గ్రావెల్ కూడా వేయించబోతున్నాం తొందరలో. అది కూడా మీ అందరికి కూడా కన్వీనియంట్ ఉండేలాగా చేస్తున్నాము. అట్లాగే ఇక్కడ ఈ జిమ్ కాస్త అంత పాడైపోయి ఉంది. వాటికి ఈ రోడ్డు వైడనింగ్లో భాగంగా అక్కడ ఉన్న వాల్ని కూడా ఒక త్రీ మంత్స్ పట్టొచ్చు, త్రీ ఫోర్ మంత్స్ పట్టొచ్చు అనుకుంటున్నాము. నూతనంగా టెండర్ పిలిచి అటు వాహనదారులకు ఇబ్బంది లేకుండా, ఈ వాకర్స్కి సౌకర్యానికి ఏమాత్రము ఇబ్బంది లేకుండా కొత్త గోడ నిర్మించి అట్లాగే జిమ్ని కూడా మళ్ళీ రీమోడల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. అది కూడా త్వరలో ఒక ఫోర్ మంత్స్ పట్టొచ్చు మనకు, అది కూడా చేయబోతున్నాము. అట్లాగే పక్షులకు కూడా, ఎందుకంటే పక్షులు మన పార్కులు అన్నిటి కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. మా ఇంటి పైన కూడా ఈ మట్టి మూకట్లలో నేను వాటర్ పోసి పెడుతుంటాం రోజు. అలాగా మీరు కూడా మీ ఇళ్ళ దగ్గర మనకు అవకాశం ఉన్న చెట్ల దగ్గర పక్షులకు జంతువులకు కూడా నీరు అందించి మన పట్టణంలో మనతో పాటు జీవిస్తున్న పశుపక్షాదులకు కూడా మనం కావాల్సిన నీరు అందించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. Thank you very much.
Ongole walkers and gym mates ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దాతలుగా ఓం బాలాజీ ఎలక్ట్రికల్స్ వాళ్ళు, తర్వాత మధు టీచర్ గారు సహకరించారు. ఆ మిగిలింది కూడా మేము కొంత సపోర్ట్ చేసుకొని అందరం ఒంగోలు వాకర్స్ అండ్ జిమ్మేట్ ద్వారా, ఎందుకంటే వచ్చేది ఎండాకాలం కాబట్టి వేసవిలో దాహం వేస్తూ ఉంటుంది. మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఆ జిమ్ చేస్తాం, వాకింగ్ చేసిన జిమ్ చేస్తాం, జిమ్ చేసినప్పుడు దాహం వేస్తుంది కాబట్టి మన పెద్దలందరూ కూడా ఏదన్నా వాటర్ అంటే మంచినీళ్ళు పెడితే మంచిదన్న ఉద్దేశంతో మేము ఈ చలివేంద్రం ఏర్పాటు జరిగింది. అందరూ ఈ చలివేంద్రానికి మాకు అందరూ కూడా సహకరించారు మన మిత్రులు. పిలిచిన వెంటనే వచ్చినటువంటి మహిళలకు కూడా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన కమిషనర్ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా వచ్చాడు. వచ్చి చక్కగా చక్కగా రెండు మాటలు చెప్పి ఇప్పుడే వెళ్ళిపోయారు. కాబట్టి మీరందరూ వచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన రంగారాయుడు చెరువు కట్ట మీద జిమ్ అండ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున మేము చక్కగా కొంతమంది దాతల యొక్క సహకారంతో ఈ చలివేంద్రం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా మిత్రులందరూ కూడా ఒక చలివేంద్రం ఒకటి ఉంటే బాగుంటుంది ఈ సమ్మర్ సీజన్లో అని చెప్పేసి వాళ్ళందరూ కోరడం జరిగింది. దాన్ని మన మల్లికార్జున గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో అంతా మిత్ర బృందం అంతా కూడా కలిసి కొంతమంది దాతలు మన బాలాజీ ఎలక్ట్రికల్స్ అండ్ శానిటరీ వేర్ వాళ్ళు, అదేవిధంగా మా మాస్టర్ గారు అయినటువంటి మధుసూదనాచారి గారు వారి యొక్క సహకారంతో మేము ఈ జిమ్ ఈ చలివేంద్రం అనేటువంటి ఏర్పాటు చేసుకున్నాం. మా ఈ కార్యక్రమానికి మన మున్సిపల్ కమిషనర్ గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారిని కూడా మేము ఆహ్వానించడం జరిగింది. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి సారు వచ్చి చక్కగా ఈ కార్య మా ఈ చలివేంద్రం కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మా మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటున్నాం. మరి కమిషనర్ గారు ఇక్కడికి విచ్చేసి ఈ కట్ట మీద ఉన్నటువంటి అనేక సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. దానికి వారు చక్కగా స్పందించి రానున్నటువంటి రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి జిమ్ అండ్ వాకర్స్ కోసం వారు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి వారు చక్కని హామీలు ఇచ్చారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో అందరూ కూడా మహిళలు, పురుషులు అందరూ కూడా చాలా చక్కగా పా పాల్గొని దాన్ని జయప్రదం చేయడం జరిగింది. మా ఈ కార్యక్రమాన్ని డి ఛానల్ వారు కూడా చక్కగా ప్రతిసారి మాకు సహకారాన్ని అందిస్తూ మాకు ఈ మంచి వీడియో కవరేజ్ని ఇస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయడానికి చక్కని ప్రోత్సాహం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఒక వ్యక్తి ముందు ఫస్ట్ అన్నిటికీ ఆయనే ముందు వస్తున్నారు. మనం ఎన్నో కార్యక్రమాలు చేసాము. ఈసారి మన కార్యక్రమానికి మన కమిషనర్ గారు ముఖ్య అతిథిగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సమ్మర్లో ఇంత మంచి ప్రోగ్రాం మనం చేసాము. అందరికీ వాటర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో ప్రతిదీ అన్న ఇది ఉంది, మనం ఇది చేద్దాము అంటే మల్లికార్జున అన్నే చేస్తున్నారు. ఆయనకి అసలు ప్రత్యేక ధన్యవాదాలు. మన కమిషనర్ గారికి ధన్యవాదాలు. పిలవగానే వస్తున్న మన లేడీస్కి, ప్లస్ మన డి ఛానల్ వారికి, మన ఇక్కడున్న బ్రదర్స్ అందరు కూడా ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా అందరూ చాలా బాగా సక్సెస్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
శ్రేణుల కోరిక మేరకు ఈరోజు వాటర్ కార్యక్రమం చేయాల్సింది. మన మన మా ఫాదర్ పేరుతో ప్రతి ఇయర్ కూడా చేస్తున్నాను, చాలా కార్యక్రమం చేస్తున్నాను. అది నాకు చెప్పుకునే ఇష్టం ఉండదు, పెద్ద చిన్న చిన్న విషయం కదా, చిన్న పెద్ద విషయం ఉండదు. ప్రతి ప్రతి ఇయర్ కూడా స్కూల్స్ ఇస్తాను, స్కూల్స్ ఇస్తానండి, స్కూల్స్ కూడా చాలా ఇస్తాను, గుళ్ళకు కానీ ఇస్తూ ఉంటాం ప్రతిసారి. అది అది చిన్న కార్యక్రమం, అది నాకు కూడా ఇలా సమాజం చేసుకుని నాకు ఇష్టం ఉండదు. Okay, thank you.